నమస్కారం. రిజిస్ట్రేషన్ చేసుకోకుండా కేవలం ఒక తెల్ల కాగితం మీద రాసుకుని భూమి కొన్నారా? అయితే ఈ సమస్య మీది కూడా కావచ్చు. దీన్నే సాదా బైనామా అంటారు. దీనివల్ల ఎంతోమంది రైతులు పడుతున్న ఇబ్బందులు మనందరికీ తెలుసు. అయితే తెలంగాణ కొత్త భూచట్టంలోని సెక్షన్ 6 ఈ సమస్యకు ఒక పక్కా పరిష్కారం చూపిస్తోంది. అదెలాగో ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం.
ఈ ఒక్క ప్రశ్నలో ఎంత ఆవేదనుందో కదా! ఇది కేవలం రామయ్య ఒక్కడి ప్రశ్న కాదు, లక్షలాది మంది రైతుల ఆందోళన. ఏళ్ల తరబడి సాగు చేసుకుంటున్న భూమి చేతిలో కాగితమున్నా సరే అది నీది కాదని అధికారులు అన్నప్పుడు గుండెల్లో కలిగే బాధ ఇది. రామయ్య కథతోనే ఈ సమస్య లోతుల్లోకి వెళ్దాం.
పాపం రామయ్య కథేంటంటే, ఓ 10 ఏళ్ల క్రితం కష్టపడి కూడబెట్టిన డబ్బుతో కొంచెం పొలం కొన్నాడు. అప్పట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి డబ్బుల్లేక ఇద్దరూ ఓ తెల్ల కాగితం మీద రాసుకున్నారు. అంతా బాగానే ఉంది అనుకున్నాడు. కాని ఇప్పుడో అధికారి వచ్చి ఆ కాగితానికి విలువే లేదని, నీకు పట్టా రాదని చెప్పేసరికి ఆయన ప్రపంచమే తలకిందులైపోయింది. తన భూమిపై తన హక్కు ప్రమాదంలో పడిపోయింది. సరే, మరి రామయ్య లాంటి వాళ్ల పరిస్థితి ఏంటి? వాళ్లకి పరిష్కారం లేదా? ఖచ్చితంగా ఉంది. ప్రతిపాదిత భూభారతి చట్టం 2025లోని సెక్షన్ 6 ప్రత్యేకంగా ఇలాంటి వాళ్లకోసమే తీసుకొచ్చారు. సమస్య నుంచి పరిష్కారం వైపు మనం వేసే మొదటి బలమైన అడుగు ఇదే.
అసలు ఈ సెక్షన్ 6 అంటే ఏంటి? ఇది చాలా ముఖ్యం. సింపుల్గా చెప్పాలంటే ఇది కొత్త భూచట్టంలో ఉన్న ఒక పవర్ఫుల్ రూల్ అన్నమాట. దీని ప్రకారం కొన్ని షరతులు పాటిస్తే రిజిస్ట్రేషన్ లేని సాదాబైనామా కాగితాలను కూడా లీగల్ పట్టాలుగా మార్చుకోవచ్చు. ఇది ప్రభుత్వమిచ్చే దయ కాదు, చట్టం కల్పించిన హక్కు.
అయితే ఈ అవకాశం అందరికీ వస్తుందా అంటే రాదు. దానికి కొన్ని ఖచ్చితమైన నిబంధనలున్నాయి. ఇక్కడ చూసినట్టు ముందుగా వాళ్లు చిన్న లేదా సన్నకారు రైతులై ఉండాలి. అంతేకాదు, ఆ భూమిని తెలంగాణ ఏర్పడక ముందు అంటే జూన్ 2, 2014 కంటే ముందే కొని కనీసం 12 ఏళ్లుగా వాళ్ల ఆధీనంలో ఉండాలి. అన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే 2020లో ప్రభుత్వం ఇలాంటి అవకాశం ఇచ్చినప్పుడు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ల ఫైళ్లను మాత్రమే ఇప్పుడు క్లియర్ చేస్తారు.
సరే, దీనివల్ల లాభాలేంటి, కొన్ని పరిమితులేంటి చూద్దాం. అతిపెద్ద లాభం ఏంటంటే లక్షలు ఖర్చు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన పని లేకుండా ప్రభుత్వం చెప్పిన చిన్న ఫీజుతోనే చట్టబద్ధమైన పట్టా, అధికారిక పాస్బుక్ వచ్చేస్తుంది. అయితే కొన్ని పరిమితులు కూడా ఉన్నాయి. ఒకవేళ ఆ భూమి ప్రభుత్వానిదైనా, అసైన్డ్ భూమైనా లేదా ల్యాండ్ సీలింగ్ పరిమితిని దాటి ఉన్నా ఈ సెక్షన్ అప్లై అవ్వదు.
ఈ కొత్త చట్టం పాతవాటికన్నా ఎందుకు మెరుగైందో అర్థం చేసుకోవాలంటే ఈ టేబుల్ చూడండి.
1971 చట్టంలో సెక్షన్ 5A అని ఒకటి ఉండేది. కానీ 2020లో వచ్చిన ధరణిలో ఇలాంటి వాటికి అవకాశాలు చాలా తగ్గిపోయాయి. కాని ఇప్పుడు ఈ కొత్త చట్టంలో దీనికోసమే ప్రత్యేకంగా సెక్షన్ 6 పెట్టారు. ఇంకో ముఖ్యమైన మార్పేంటంటే అధికారం తహసీల్దార్ నుంచి ఆర్డీఓ అంటే రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ చేతికి వెళ్ళింది. అంటే విచారణ ఇంకాస్త ఉన్నత స్థాయిలో బాధ్యతగా జరగాలన్నమాట.
ఇప్పుడుదాకా మనం సెక్షన్ 6 గురించి మాట్లాడుకున్నాం. కానీ ఈ మొత్తం కొత్త డిజిటల్ సిస్టమ్ సరిగ్గా పనిచేయాలంటే దాని వెనుక ఒక కీలకమైన అంశం ఉంది. అదే కోరిలేషన్ రికార్డ్. దీన్ని మనం ఒక కనిపించని వంతెనలా ఊహించుకోవచ్చు. ఈ స్లైడ్లో చెప్పింది అక్షరాలా నిజం. కోరిలేషన్ రికార్డ్ అంటే ఏంటో తెలుసా? మీ చేతిలో ఉన్న పాత సర్వే నంబర్ కాగితానికి ప్రభుత్వ కంప్యూటర్లో ఉన్న కొత్త డిజిటల్ భూధార ఐడికి మధ్య ఉండే లింక్ అన్నమాట. ఆ వంతెన ఎంత బలంగా ఉంటే మీ హక్కులు అంత భద్రంగా ఉంటాయి.
ఇది ఎందుకంత ఇంపార్టెంట్ అంటారా? కాస్త వివరంగా చూద్దాం. కొత్తగా భూ రికార్డులు క్రియేట్ చేసేటప్పుడు, అంటే సెక్షన్ 4 కింద, ఈ కోరిలేషన్ రికార్డే ఆధారం. ఆ తర్వాత మీరు భూమి అమ్మినా, కొన్నా, లేదా వారసత్వంగా వచ్చినా ఈ లింక్తోనే వెరిఫై చేస్తారు. ఇక మన సాదా బైనామా విషయానికొస్తే, ఆ తెల్ల కాగతం మీదున్న పాత సర్వే నంబర్ను కొత్త డిజిటల్ రికార్డుతో కలిపేది కూడా ఇదే. ఇది సరిగ్గా ఉంటే చాలు, మీ భూమి గుర్తింపు ఎప్పటికీ మారదు, భద్రంగా ఉంటుంది.
చట్టం బాగుంది, సిస్టమ్ కూడా బాగుంది, అంతా ఓకే. కానీ ఆఫీసర్లు సహకరించకపోతే, కావాలనే ఫైల్ పక్కన పడేస్తే పరిస్థితి ఏంటి? చాలామందికొచ్చే భయం ఇదే. కానీ భయపడాల్సిన అవసరం లేదు. దీనికి కూడా చట్టంలోనే పరిష్కారాలున్నాయి.
ఇది చాలా సూటి ప్రశ్న. ఒక అధికారి వచ్చి ఇది కుదరదు పో అన్నా, లేదా చెయ్యి తడపమన్నా ఒక సామాన్య రైతు ఏం చేయగలడు? దీనికి చట్టపరంగానే మన చేతిలో కొన్ని ఆయుధాలున్నాయి. వాటిని ఎలా వాడాలో ఇప్పుడు చూద్దాం. ఇవే మన ఆయుధాలు. మొదటిది, చట్టాన్ని వాళ్లకే చెప్పాలి. సర్, సెక్షన్ 6(2) ప్రకారం ఆర్డీఓ గారు ఎంక్వైరీ చేయాలి కదా, మీరెలా కాదంటారు అని ధైర్యంగా అడగాలి. రెండోది, మీ హక్కును బలంగా చెప్పాలి. ఇక చివరిది బ్రహ్మాస్త్రం లాంటిది, సమాచార హక్కు చట్టం అంటే ఆర్టీఐ కింద ఒక అప్లికేషన్ పెట్టడమే.
ఆర్టీఐలో ఏదో ఒకటి అడగడం కాదు, సూటిగా సుత్తి లేకుండా ఈ ప్రశ్నలు అడగాలి. నా అప్లికేషన్ మీద ఎంక్వైరీ పూర్తి చేశారా? ఒకవేళ చెయ్యకపోతే కారణాలేంటో రాతపూర్వకంగా ఇవ్వండి. సర్టిఫికెట్ ఇవ్వడానికి ఇంకెంత టైం పడుతుంది అని అడగాలి. దీనికి రాతపూర్వకంగా జవాబివ్వడం అధికారి బాధ్యత.
ఇది చాలా సీరియస్ విషయం. ఒక అధికారి కావాలనే తప్పు చేస్తే కొత్తగా వచ్చిన భారతీయ న్యాయ సంహిత, అంటే పాత ఐపీసీ స్థానాల్లో వచ్చిన చట్టం కింద చీటింగ్ కేసు పెట్టొచ్చు. అంతేకాదు, ఈ కొత్త భూచట్టంలోని సెక్షన్ 23 ప్రకారం ఆ అధికారిని ఉద్యోగం నుంచి తీసేసే అధికారం కూడా ప్రభుత్వానికి ఉంది.
సరే, ఇప్పటిదాకా మనం సమస్య ఏంటి, పరిష్కారమేంటి, అడ్డంకులొస్తే ఏం చేయాలో చూశాం.
ఇప్పుడు వాటన్నింటినీ కలిపి ఒక భూయజమాని ఏం చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇదొక యాక్షన్ ప్లాన్ లాంటిది.
ప్రతి రైతు పాటించాల్సిన మూడు ముఖ్యమైన పనులు ఇవే. 1. మీ దగ్గర ఉన్న పాత రికార్డులు, అంటే పాత డాక్యుమెంట్లు, సేత్వార్, ఎస్ఎల్ఆర్ కాపీల లాంటివి ప్రాణంలా కాపాడుకోవాలి. 2. ప్రభుత్వం కొత్తగా ఇచ్చే భూధార్ కార్డులో, అంటే మన భూమికి ఆధార్ కార్డ్ లాంటి ఒక యూనిక్ నంబర్ అన్నమాట, ఆ కార్డ్లో మీ పాత సర్వే నంబర్ కరెక్ట్గా లింక్ అయిందో లేదో 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. 3. ఒకవేళ ఆ లింకులో ఏదైనా తప్పు జరిగితే వెంటనే సెక్షన్ 4(5) కింద సవరణ కోసం అప్లై చేసుకోవాలి. చివరగా మనం గుర్తుంచుకోవాల్సిన కీలకమైన విషయం ఒక్కటే. ఈ కొత్త డిజిటల్ వ్యవస్థలో మీ పాత రికార్డుకి కొత్త రికార్డుకి మధ్యున్న లింక్, అంటే ఆ కోరిలేషన్ సరిగ్గా ఉంటే మీ భూమికి ఎలాంటి ఢోకా లేదు. అదే మీ భూమికి అసలైన రక్షణ. ఈ సమాచారం ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.